కౌమార దశ కౌమార దశ మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? కౌమార దశలో మనకి పెరుగుదల చూద్దాం. పది లేదా పదకొండు సంవత్సరాల వయసు దాటే సమయంలో, పది లేదా పదకొండు దాటే సమయంలో పెరుగుదల త్వరితంగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. పెరుగుదల ఇప్పుడు పెరగడం అనేది ఒక సహజమైన ప్రక్రియ. జీవితకాలంలో ప్రత్యుత్పత్తి పరిపక్వతను సాధించడానికి కౌమార దశ మనకి కౌమార దశలో అనేక మార్పులు అంటే ప్రాపర్ సాధించడానికి శరీరంలో జరిగే మార్పుల కాలాన్నే కాలాన్ని కౌమార దశ అంటారు. కౌమార దశ పదకొండు సంవత్సరాల నుంచి మొదలై పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉంటుంది. టీనేజ్ అయితే మనకి థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీన్ ఎయిటీన్ నైన్టీన్ వరకు ఉంటుంది. ఒకటి రెండు సంవత్సరాల ముందే అమ్మాయిలు పరిపక్వ దశకు వచ్చేస్తారు. కౌమారుల దశలో కూడా వైవిక్త వైయక్తిక భేదాలు ఉంటాయి. కౌమార దశ వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది అనమాట. యుక్త వయస్సు యుక్త వయస్సు కౌమారుల లైంగిక పరిపక్వత చేరినప్పుడు ముగుస్తుంది. యుక్త వయస్సు ఎప్పుడు ముగుస్తుందంటే కౌమార దశలో అనేక శారీరక మార్పులకు లోనవుతుంది. శారీరక మార్పులు యుక్త వయసును సూచిస్తాయి. కౌమార దశలో మనకి శారీరక మార్పులు యుక్త వయసును అనేది చూపిస్తాయట. హఠాత్తుగా ఎత్తు పెరగడం చాలా స్పష్టంగా కనబడే మార్పు. అంటే కౌమార యుక్త వయసులో మనకి ఏ మార్పులు కనబడతాయి అంటే హఠాత్తుగా ఎత్తు పెరగడం అనేది, హఠాత్తుగా ఎత్తు పెరగడం అనేది చాలా స్పష్టంగా కనబడే మార్పు. ఇది ఇంపార్టెంట్ మనకి. మిగతాయి కూడా కాదు కానీ ఇది చేతులు కాళ్ళు ఎముకలు పొడవుగా పెరుగుతాయి అనమాట. పదకొండవ ఏట అబ్బాయిలు ఎనభై ఒక శాతం పెరిగితే అదే అమ్మాయిలు అయితే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ పెరుగుతారు. పదకొండుకి ఎనభై ఒకటిలో ఒకటి ఉంది కాబట్టి ఎనభై ఒకటి శాతం బాయ్స్, అమ్మాయిలు అంటే ఎనభై ఎనిమిది. ఇది పదకొండు, ఇది ఎనభై ఎనిమిది, రెండు సేమ్ నెంబర్లో ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకు నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. వయస్సు, ఎత్తు శాతం అబ్బాయిలు అమ్మాయిలు ఎనిమిది సంవత్సరాలకి డెబ్బై రెండు శాతం పెరిగిపోతారు అమ్మాయిలు. ఏం అమ్మాయిలు అయితే డెబ్బై ఏడు, తొమ్మిది సంవత్సరాలకి డెబ్బై ఐదు ప్లస్ త్రీ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. One two three four four దిక్ నాలుగు దిక్కులనే మనం బాయ్స్కి త్రీ త్రీ కలుపుకుంటూ వచ్చేలా. అంటే నాలుగు దిక్కులు అంటే ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, పన్నెండు వరకు వచ్చేయాలి అనమాట. అంటే నాలుగు వరకు అంటే డెబ్బై రెండు, డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది, ఎనభై ఒకటి, ఎనభై నాలుగు, ఎనభై ఎనిమిది. ఇక్కడ మళ్ళీ పన్నెండు తర్వాత ఎనభై నాలుగు కదా, ప్లస్ ఫోర్ చేసుకోవాలి. ఎనభై ఎనిమిది, ఎనభై ఎనిమిది మళ్ళీ ప్లస్ ఫోర్ చేస్తే నైంటీ టూ, నైంటీ టూకి మళ్ళీ రెండు త్రీలు కలపాలి, ninety two, ninety five, ninety five తర్వాత మళ్ళీ నైంటీ ఎయిట్ ప్లస్ త్రీ చేస్తే నైంటీ ఎయిట్ తర్వాత నైంటీ నైన్, హండ్రెడ్ పర్సెంట్. అంటే first seventy two, seventy five, seventy eight, eighty one, మళ్ళీ eighty four, eighty eight, ninety two, eighty four, ninety four, four four కలపాలి. మళ్ళీ three, ninety two, ninety five, ninety eight, ninety nine. ఇది బాయ్స్కి సంబంధించి. అంటే నాలుగు త్రీలు, రెండు ఫోర్లు, రెండు త్రీలు. నెక్స్ట్ అమ్మాయిలు, అమ్మాయిలు అయితే ఫస్ట్ ఫోర్ యాడ్ చేయి, సెవెంటీ ఫోర్, సెవెంటీ సెవెన్ అంటే ఎయిట్ ఇయర్స్కి సెవెంటీ సెవెన్ పర్సెంట్ పెరుగుతారు అనమాట. ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ఎయిటీ, ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే eighty one, four three four three four three అంటే four three four three add చేసుకుంటూ రావాలి ఇక్కడ. సెవెంటీ సెవెన్కి ఫోర్ యాడ్ చేస్తే ఎయిటీ వన్, ఎయిటీ వన్కి త్రీ యాడ్ చేస్తే eighty four, eighty four four add చేస్తే ఎయిటీ ఎయిట్, ఇక్కడ మనకి పదకొండు సంవత్సరాలకి ఇక్కడ ఎయిటీ ఎయిట్స్కి వచ్చేస్తున్నాం, కానీ బాయ్స్ అయితే పదమూడు సంవత్సరాలకి ఎయిటీ ఎయిట్కి వస్తున్నారు. మనం పది సంవత్సరాలకి ఎయిటీ ఫోర్కి వస్తే వాళ్ళు పన్నెండు సంవత్సరాలకి ఎయిటీ ఫోర్కి వస్తున్నారు. అంటే అమ్మాయిలు ఒకటి రెండు సంవత్సరాల ముందు ఉంటారు అన్నారు కదా, అలాగనమాట. థర్టీన్ ఇయర్స్కి నైంటీ ఫైవ్ అంటే నైంటీ ఫోర్, నైంటీ వన్కి ఫోర్ కలిపితే నైంటీ ఫైవ్, త్రీ కలిపితే ninety eight, ninety nine, ninety nine point five. Seventeen ఇయర్స్కే మనకి వీళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కే నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేస్తున్నారు. పదిహేను సంవత్సరాలు వచ్చినడికి తొంభై తొమ్మిది శాతం పెరిగిపోతున్నారు. పదహారు సంవత్సరాలకి నైంటీ పాయింట్ ఫైవ్, పదిహేడుకి పూర్తిగా పెరిగిపోతున్నారు. పద్దెనిమిది వచ్చినడికి ఇద్దరు ఈక్వల్ అయిపోతున్నారు అనమాట. అంటే ఇక్కడైతే ఫోర్ త్రీలు యాడ్ చేసుకోవాలా, తర్వాత రెండు టూలు ఫోర్లు యాడ్ చేసుకోవాలి, మళ్ళీ రెండు త్రీలు వన్. దీనికైతే four three four three four three అలా మూడు సార్లు యాడ్ చేసుకుని ప్లస్ వన్ యాడ్ చేయాలి. ఎక్కడ వరకు చూసుకుంటే మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు చూసుకుని సరిపోతుంది అనమాట. ఇక్కడైతే సెవెంటీన్ ఇయర్స్ వరకు చూసుకోవాలి, కానీ ఇక్కడ మనం టూ ఇయర్స్ ఎక్స్ట్రా వేసుకోవాలి కదా గర్ల్స్కి. ఇక్కడ ఈ ఫార్ములా మనకి మెయిన్ బాగా ఇంపార్టెంట్. సంపూర్ణ ఎత్తు సెంటీమీటర్లో లెక్కించడం కొరకంట సంపూర్ణ ఎత్తు. ఈ ఫార్ములా కూడా మనకు తగ్గ ప్రస్తుత ఎత్తు, ప్రస్తుత ఎత్తు సెంటీమీటర్లు. ప్రస్తుత ఎత్తు అంటే ఇప్పుడు ఒక నూట ముప్పై ఫర్ ఎగ్జాంపుల్ నూట ఇరవై సెంటీమీటర్లు అనమాట. ప్రస్తుత వయస్సులో గరిష్ట ఎత్తు శాతం పట్టికలో ఇచ్చినట్టు అనమాట. పట్టికలో లైక్ ఎగ్జాంపుల్ తొమ్మిది సంవత్సరాలు అనుకో, తొమ్మిది సంవత్సరాలకి ఎంత మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అదే అమ్మాయిలు అయితే ఎయిటీ వన్ పర్సెంట్. ఇక్కడ అబ్బాయిలు అడిగాడు, అమ్మాయిలు అడిగాడు, ఒక అబ్బాయి అడిగాడు. అబ్బాయిదా అమ్మాయిది కూడా చూసుకోవాలి మనం. అబ్బాయిది తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు అన్నాడు అనుకో, అంటే అతను అమ్మాయి వయసు నూట అరవై సెంటీమీటర్లు, తొమ్మిది సంవత్సరాల వయసు అని అమ్మాయి అడిగితే కనుక అమ్మాయి తీసుకోవాలి ఇక్కడ మనం. ఎంత అమ్మాయికి eighty one percent into hundred వేసి చేసుకుంటే మనకి అబ్బాయిది కాబట్టి ఇక్కడ వన్ నూట అరవై సెంటీమీటర్లు ఎత్తు వచ్చిందనమాట.